Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I'm HAREESH REDDY, master trainer and mentor to IIT NEET episode students. Today session వచ్చేసి NDA exam గురించి, నేషనల్ డిఫెన్స్ అకాడమీ గురించి. ఇంటర్ పాస్ అయిన తర్వాత మీకు మినిమం శాలరీ ఈ ఎగ్జామ్లో క్వాలిఫై ఇందులో సెలెక్ట్ అయితే మీ శాలరీ 56,100 నుంచి 1,77,000 వరకు ఉంటుంది, బేసిక్ పే అది అనమాట. కొద్దిమంది ఐఐటిని వదులుకొని, ఎన్ఐటిని వదులుకొని మరీ ఇందులో జాయిన్ అవుతారు. నేషనల్ డిఫెన్స్ అకాడమీ మీరు ఇందులో జాయిన్ అయిన తర్వాత కూడా బీటెక్ చేసుకోవచ్చు, బీఎస్సీ కూడా చేసుకోవచ్చు అనమాట. మొత్తం ఖర్చు అంతా వాళ్ళదే పెడతారు. మీకు కావాల్సిన బుక్స్, పెన్నుతో సహా మొత్తం గవర్నమెంటే భరిస్తుంది. శాలరీ కూడా హై రేంజ్లో ఉంటుంది. మీకు డైరెక్టర్గా ఆఫీసర్ హోదా వస్తుంది. దీని నుంచి ఆఫీసర్ హోదా, మనకు ఇండియన్ ఆర్మీలో ఆఫీసర్ హోదా హయ్యెస్ట్ పొజిషన్ ఉంటుంది కదా, దానికి రీచ్ కావచ్చు. ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో హయ్యెస్ట్ పొజిషన్ ఉంటుంది కదా, దానికి రీచ్ కావచ్చు. క్లియర్గా మీకు చూపిస్తాను ఎగ్జామ్ ఏంటి, సిలబస్ ఏంటి, శాలరీస్ ఏంటి కూడా చూపిస్తాను. చాలామంది పేరెంట్స్కి, స్టూడెంట్స్కి తెలియదు ఇది. బట్ నార్త్ వాళ్ళు అయితే 1 year 2 years long term తీసుకొని మరీ దీన్ని క్రాక్ చేయాలని ప్రిపేర్ అవుతూ ఉంటారు. సో పేరెంట్స్కి తెలియదు మన తెలుగు స్టేట్స్, అందుకని కొద్దిమందికి తెలుసు నో డౌట్, కొద్దిమందికి తెలియదు, అందుకని వెరీ క్లియర్గా చూపిస్తున్నాను. ఇక్కడ డేట్ వచ్చేసి NDA date conducted body UPSC exam. ఇది Union Public Service Commission UPSC conduct చేస్తుంది. ఎగ్జామ్ నేమ్ వచ్చేసి National Defence Academy, Naval Academy. ఇది 1 అని ఉంది ఇక్కడ. 1 అంటే ఇది ఇయర్లీ ట్వైస్, 2 టైమ్స్ కండక్ట్ చేస్తారు. ఈసారి డిసెంబర్ 30కి లాస్ట్ డేట్ ఉంది అప్లై చేసుకోవడానికి. ఏప్రిల్ 12 ఎగ్జామ్ ఉంటుంది. ఎవ్రీ ఇయర్ 2 టైమ్స్ పెడతారు. ఇది ఫస్ట్ టైం అనమాట. ఫస్ట్ అయితే అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి upsc.gov.in. Notification release date వచ్చేసి December 10, 2025. నోటిఫికేషన్ ఎప్పుడో రిలీజ్ అయింది, కొద్దిమంది పేరెంట్స్ అడిగారు, అందుకే డీటెయిల్డ్గా చెప్తున్న వీడియో. అప్లికేషన్ స్టార్ట్ డేట్ ఏమో December 10, application end date December 30. Exam date వచ్చేసి April 12. Total expected vacancies 394. ఇన్ని వేకెన్సీస్కి ఎంతమంది కాంపిటీషన్ ఉండొచ్చు అంటే నాకు తెలిసి 2-3 ల్యాక్స్ కాంపిటీషన్ ఉంటుంది. చాలా తక్కువ ఏమంటారు వేకెన్సీస్, ఎక్కువ కాంపిటీషన్ ఉంటుంది. ఎందుకంటే ఫైనల్ సెటిల్మెంట్, ఇక ఇంటర్ తర్వాత ఈ ఎగ్జామ్లో వచ్చిందంటే మీ లైఫ్ సెటిల్ అయిపోయినట్లే. ఇక హై రేంజ్ శాలరీస్ కూడా ఉంటాయి కాబట్టి కొద్దిమంది బీటెక్ వదిలిపెట్టి ఇందులో జాయిన్ అయ్యి ఇందులో బీటెక్ కంప్లీట్ చేస్తారు. మోడ్ ఆఫ్ అప్లికేషన్ ఆన్లైనే ఉంటుంది, అప్లికేషన్ ఆన్లైనే. ఎగ్జామ్ స్టేజెస్ ఏమో written test 900 marks, 900 marks written test. Interview SSB interview 900 marks. ఈ 900 మార్క్స్ ఫస్ట్ ఉంటుంది కదా, అందులో 300 మార్క్స్ మ్యాథ్సే ఉంటుంది. మిగతాది ఫిజిక్స్, కెమిస్ట్రీ, మిగతా వాటికి కలిపి 900 ఏమంటారు 600 ఉంటుంది అనమాట. ఈ 900, ఈ ఇంటర్వ్యూ 900, 1800కి మీకు ఒకవేళ 900 మార్క్స్ వస్తే ఇక మీరు సెలెక్ట్ అయిపోయినట్లే. 800 వచ్చినా మీకు వచ్చేస్తుంది, ఇక అట్లా ఉంటుంది కట్ ఆఫ్ ఇది. నెక్స్ట్ మెడికల్ ఎగ్జామినేషన్, మీరు ఫిజికల్గా ఫిట్నెస్ కరెక్ట్ ఉండాలి, హైట్ అవన్నీ కరెక్ట్ ఉండాలన్నమాట.
ఇది అవి మీకు అప్లై చేసేటప్పుడు సెలెక్ట్ అయిన తర్వాత తెలుస్తుంది. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ నేను కూడా ఒక వీడియో చేస్తాను మళ్ళీ. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి 12th pass appearing any stream for army, PCM physics chemistry maths mandatory for air force navy naval academy. Age limit వచ్చేసి 16.5 సంవత్సరాల నుంచి 19.5 సంవత్సరాలు ఉండాలి. జెండర్ వచ్చేసి unmarried male and female candidates అనమాట. నెక్స్ట్ ఆ వేకెన్సీస్ చూడండి. ఆర్మీలోనేమో 208. ఆర్మీ అంటే సోల్జర్ కాదు, ఆఫీసర్ హోదా, ఆఫీసర్ హోదా మంచి job. Navy 42, air force flying 60, naval academy 84, total అన్ని 394 అనమాట. 394 ఇలా ఉంది. 12 ఇంటర్మీడియట్ ఉండాలి. ఇంటర్మీడియట్ ఏమంటారు, ఆర్మీ వింగ్ వచ్చేసి 12th class pass of the 12 10+2 pattern of school education or equivalent, any stream is accepted. దీనికి any stream is accepted. Air force and naval wings వచ్చేసి PCM maths physics chemistry should be present. And cadet entry scheme వచ్చేసి ఇండియన్ నావల్ అకాడమీ వచ్చేసి కూడా ఫిజిక్స్ కెమిస్ట్రీ మ్యాథ్స్ ఉండాల్సిందే. ఓకే, ఇది తెలుసు కదా. ఇది ఇక్కడ చూడండి ఎన్డీఏ సిలబస్ ఏంటి, ఎగ్జామ్ డేట్, మీకు సిలబస్ కూడా చూపిస్తుంది చూడండి. మీకు సిలబస్ చూస్తే ఐఐటికి ప్రిపేర్ అయ్యే వాళ్ళకు ఈ ఎగ్జామ్ చాలా easy. JEE mains advanced crack చేసే స్టూడెంట్స్ ఉంటారు కదా, ఈ ఎగ్జామ్ చాలా ఈజీ. ఎందుకంటే ఇందులో మ్యాథ్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీ మూడు వస్తుంది, ఎక్స్ట్రా ఇంగ్లీష్ ఉంటుంది, ఇంగ్లీష్ మీకు ఎలాగో పర్ఫెక్ట్ ఉంటుంది. హిస్టరీ కొంచెం జనరల్ ఎబిలిటీ టెస్ట్ అని ఉంటుంది, అదే కొంచెం తెలియంది. అక్కడ చూడండి exam conducted body union public service, exam name ఇది తెలుసు కదా. ఇది ఫ్రీక్వెన్సీ ట్వైస్ అయ్యారు చూడండి, 2 టైమ్స్ కండక్ట్ చేస్తారు. ఎగ్జామ్ మోడ్ వచ్చేసి ఆఫ్లైన్, పెన్ బబ్లింగ్, ఆన్లైన్ కాదు. ఎన్డీఏ సబ్జెక్ట్స్ వచ్చేసి mathematics and general ability test. Okay, maximum marks 900, ఇందులో 300 మ్యాథ్సే ఉంటుంది. ఓకే, నెగిటివ్ మార్కింగ్ 1/3 మార్క్ ఉంటుంది, negative 1/3. And exam duration 2.5 hours for each paper, each paper 2.5 hours. Maths ఒకటి, జనరల్ ఎబిలిటీ ఒకటి కదా, ఈచ్ పేపర్కి 2.5 అవర్స్ అనమాట. అంటే టోటల్ ఒకటే రోజు ఉంటుంది, 5 అవర్స్ ఎగ్జామ్ అనమాట. ఎగ్జామ్ అడ్వాన్స్ లాగా అనుకోండి. ఎగ్జామ్ డ్యూరేషన్ వచ్చేసి 2.5 hours for each paper. Official website upsc.gov.in అనమాట. ఓకే, ఇంపార్టెంట్ సిలబస్ చెప్తున్నాను. ఆల్జిబ్రా ఉంది, మీకు ఈజీ కదా ఐఐటికి. ఆ matrices and determinant very important IIT advanced కూడా. Trigonometry easy, analytical geometry and 2 and 3 dimensions. Next differential calculus, next integral calculus and differential equations, vector algebra చూడండి, statistics and probability. 300 marks very ఈజీగా తెచ్చుకుంటారు మీరు. Next NDA general ability test అని ఉంటుంది, ఇంగ్లీష్ ప్లస్ జనరల్ నాలెడ్జ్. ఇంగ్లీష్కి ఇంగ్లీష్ ఇది, ఫిజిక్స్ ఉంటుంది, ఇగో చూడండి కెమిస్ట్రీ ఉంటుంది, టాపిక్స్ కూడా ఇచ్చారు ఇక్కడ. జనరల్ సైన్స్ ఉంటుంది, నెక్స్ట్ హిస్టరీ ఫ్రీడమ్ మూమెంట్ ఉంటుంది, ఓకే జాగ్రఫీ ఉంటుంది. ఈ రెండు ఇవి మీకు కొంచెం కరెంట్ ఈవెంట్స్ ఉంటుంది. మీరు కరెంట్ ఈవెంట్స్ ఒక రకంగా చెప్పాలంటే సివిల్స్ ఎగ్జామ్ ఉంటుంది చూడండి, ఐఏఎస్ ఐపీఎస్ ఆ రకంగా అనుకోండి.
అంత టఫ్ ఉండదు. Total number of questions mathematics ఏంటంటే 120 మార్క్స్ ఏమో 300 మార్క్స్ అనమాట. ఎందుకంటే ఒక క్వశ్చన్కి 2.5 మార్క్స్. నెగిటివ్ మార్కింగ్ చూడండి -0.83 and duration 2.5 hours. General ability ఉంటుంది కదా, 150 total number of questions 600 marks అనమాట. ఈచ్ క్వశ్చన్కి 4 మార్క్, ఇది 1.33 మార్క్ నెగిటివ్, 2.5 అవర్స్ అనమాట. ఇందులో ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఇంగ్లీష్ ఇవన్నీ వస్తాయి అనమాట. సో ఇది మీకు NDA exam pattern వచ్చేసి ఎస్ఎస్బి టెస్ట్ ఇంటర్వ్యూ కూడా 900 ఉంటుంది. ఇంటర్వ్యూలో ఏముంటుంది సార్, మళ్ళీ మాకు కన్ఫ్యూజన్ ఇదేంటి అంటే చూడండి, stage 1 officer intelligence rating OIR అంటారు test, picture perception description test. Next stage 2 interview, group test, officer talks, psychology test, conference ఇవి ఉంటాయి అన్నమాట. ఓకే, దీనికి ఒక 900 మార్క్స్. మీకు ఈ మొత్తంలో 900 మార్క్స్కి మొత్తం 1800కి 900 మార్క్స్ వచ్చిందంటే మీకు ఖచ్చితంగా ఏదో ఒక జాబ్ మీకు ఖచ్చితంగా సెలెక్ట్ అవుతారు, అందులో నో డౌట్స్. చూడండి, science student priority maths plus physics, chemistry, use NCERT class 11, 12 and NDA specific practice. ఎంత క్లియర్గా ఉంది చూడండి. ప్రాక్టికల్ ప్రిపరేషన్ ప్లాన్ ఇక్కడ ప్లాన్ ఇచ్చారు మీకు. సార్ మరి బుక్స్ ఏంటి సార్, మరి మేము ఏం బుక్స్ ప్రిపేర్ కావాలి అని అంటే ఇక్కడ బుక్స్ లింక్ కూడా ఇచ్చాము చూడండి. Okay, Shaurya NDA in mathematics. Okay, ఇక్కడ బుక్స్, ఈ బుక్స్ కూడా ప్రిపేర్, ఈ బుక్స్ ప్రిపేర్ అయినా మీకు చాలా కోచింగ్ సెంటర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి ఆన్లైన్లో, ఒకసారి చూసుకోండి. ఇది చెప్తున్నా కదా, కొద్దిమంది స్టూడెంట్స్ అయితే 1 year 2 inter తర్వాత లాంగ్ టర్మ్ తీసుకుంటారు దీనికోసం అని చెప్పేసి అక్కడ బీటెక్ ప్రిపేర్ అవుతూ. శాలరీస్ కూడా ఒకసారి చూపిస్తాను మీకు, శాలరీస్ కూడా, ఎందుకంటే మీకు కొంచెం ఎనర్జీ వస్తుంది. బేసిక్ పే చూడండి, బేసిక్ పే 56,100 నుంచి 1,77,500. ఓకే, మళ్ళా డేర్నెస్ అలవెన్సెస్ 17% MSP, ఇది మీకు ఎంప్లాయీస్కి ఐడియా ఉంటుంది. ఇది house rent allowances 8% to 24% of basic పేలో, బేసిక్ పేలో ఇంత అనమాట. అంటే బేసిక్ పే 100 రూపాయలు ఉందనుకోండి, 24 రూపాయలు ఎక్కువ ఇస్తారు 24% అంటే. ఓకే, మీరు house rent allowances, transport allowances 3,600 నుంచి 7,200 based on job location and rank అనమాట. చూడండి, ఇక ఫైనల్గా stipend డ్యూరింగ్ ట్రైనింగ్, మీరు సెలెక్ట్ అవుతారు కదా, ట్రైనింగ్ తీసుకోవాలి కదా, 3 years ఉంటుంది ట్రైనింగ్. అప్పుడు కూడా మీకు ఎంత ఇస్తారు అంటే 56,100 ఇస్తారు. దీన్ని లెవెల్ 10 అంటారు. నెక్స్ట్ లెఫ్టినెంట్ అంటారు కదా, captain, major, okay, colonel, brigadier, major general. చూడండి ఆఫీసర్స్ ఎలా ఉంది, 56,100 నుంచి 1,77,500, 61. నెక్స్ట్ స్టేజెస్ అనమాట. ఇది 1 by 1 ఇట్లా ప్రమోషన్స్ వచ్చి లాస్ట్కు 2,50,000 అనేది బేసిక్. అది అంటే మీ చేతికి నాకు తెలిసి ఇంకా ఎక్కువ వస్తుంది, చాలా మనీ వస్తుంది. మీ రేంజ్ కూడా దేశానికి సేవ చేస్తారు కంప్లీట్గా. ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ దీంట్లో మీరు హై రేంజ్ ఆఫీసర్గా సెటిల్ అవుతారు. My dear students, ఎవరన్నా కొద్దిమంది పిల్లలు ఐఐటి టార్గెట్ అనుకొని ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఈ ఎగ్జామ్ చాలా ఈజీ ఉంటుంది. ప్రిపేర్ అవ్వండి. నా సజెషన్ అయితే అప్లై చేయండి. అండ్ జాబ్ ఇది సెలెక్ట్ అయిన తర్వాత హ్యాపీగా జాయిన్ అవ్వచ్చు మీరు. ఓకే, ఇది శాలరీస్ 2026 బేస్డ్గా ఇదండి. మీకు ఇంకా ఇందులో అలవెన్సెస్ ఇవన్నీ ఉన్నాయి. సో ఇది ఇన్ఫర్మేషన్. సో డిసెంబర్ 31 30కే లాస్ట్ డేట్ ఉంది. సో అప్లై చేయండి my dear students and parents, ఖచ్చితంగా అప్లై చేయండి, దీన్ని యూటిలైజ్ చేసుకోండి, సక్సెస్ అవ్వండి. ఐఐటి రేంజ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకు ఇది మాత్రం కష్టం కాదు. మీరు ఆ బుక్స్ లింక్స్ కూడా ఇచ్చాను కదా, మీకు జస్ట్ గూగుల్లో NDA అని కొట్టండి, మీకు లింక్స్ వరుసగా వచ్చేస్తాయి. వెబ్సైట్ కూడా ఇచ్చాను కదా, UPSC dot అని, దాంట్లోకి వెళ్ళి అప్లై చేయండి. ఓకే, అప్లై చేసి మీరు ప్రిపేర్ అయ్యి సీరియస్గా ప్రిపేర్ అయ్యి రాయండి. ఏప్రిల్ 12th ఉంటుంది ఎగ్జామ్. ఏప్రిల్ 12th అంటే జనవరి మీరు జేఈ మెయిన్స్ రాస్తారు, ఏప్రిల్ సెషన్ కూడా అవుతుంది. అడ్వాన్స్డ్ ఎగ్జామ్ కంటే ముందు ఉంటుంది ఎగ్జామ్. సో అప్పటికల్లా మీరు చాలా బాగా రాయగలుగుతారు exam. So all the very best my dear students. Inter తర్వాతనే వెల్ సెటిల్ కావాలంటే మాత్రం దీన్ని ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. పైసా ఖర్చు లేదు, రూపాయి ఖర్చు చేయకుండా కంప్లీట్ అయిపోతుంది. ట్రైనింగ్ అన్ని మొత్తం గవర్నమెంటే ఇస్తుంది, మీకు ఏం డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీరు ఐఐటీలో జాయిన్ అయినా కాలేజ్ ఫీజు అవి ఇవి కట్టాలి కదా, ఇక్కడ అలా కాదు, మొత్తం గవర్నమెంటే చూసుకుంటుంది. కానీ కాంపిటీషన్ కూడా అలానే ఉంటుంది, కాంపిటీషన్ హై లెవెల్ ఉంటుంది. తక్కువ కదా, లక్షల మంది అప్లై చేస్తే 394 ఒకసారి, మొత్తం ఇయర్ కలిపి ఒక 800 పోస్టులు ఉంటాయి అంతే. లక్షల కాంపిటీషన్ ఉంటుంది. సో స్ట్రాంగ్గా ప్రిపేర్ అవ్వండి, గట్టిగా ప్రిపేర్ అవ్వండి, ఖచ్చితంగా మీకు ఈ జాబ్ వస్తుంది. ఈ కోర్సు కాదు, జాబ్, దేశానికి సేవ చేసే job. Respect respect, money money, allowances allowances, life will settle. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఖచ్చితంగా అప్లై చేయండి my dear students. Girls కూడా ఉంటుంది, ఇది బాయ్స్కే కాదు, మీరు అప్లై చేయండి, గర్ల్స్ అండ్ బాయ్స్ ఇద్దరికీ ఉంటుంది. Thank you for watching.